To S S C Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈ రోజు స్పెషల్ టాపిక్ పెద్దపల్లి. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున మన పెద్దపల్లిలో ఇండియన్ మిషనరీ గవర్నమెంట్ స్కూల్లోని పేద విద్యార్థులకు మన శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ ద్వారా ఉచితంగా షూస్ పంపిణీ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, మన కంపెనీ తరపున నేటి బాలలే రేపటి పౌరులనే మంచి మాటతో నిస్వార్థపు సేవలను అందించాలని మన company seniors and M D sir గారు హెల్పింగ్ హ్యాండ్స్ అనే ఒక మంచి కార్యక్రమాన్ని మనందరికీ పరిచయం చేసిన ఎండి సార్ గారికి మనందరి తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగానే మన కంపెనీ ఎండి సార్ గారి సహృదయ సహకారంతో, మన డైరెక్టర్ నాగుల కమలా మేడం గారి ఆధ్వర్యంలో మన కంపెనీ సీనియర్స్ అందరూ కలిసి మన పెద్దపల్లి ఇండియన్ మిషనరీ గవర్నమెంట్ స్కూల్లో పేద విద్యార్థులకు షూస్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ నాగుల కమలా మేడం గారు మరియు నాగుల శ్రీధర్ గారు మరియు బండారి సరిత గారు మరియు దొంత కనకలక్ష్మి గారు మరియు గుండేటి సరిత గారు, జనగామ సుగుణ గారు మరియు దూడం లక్ష్మీనారాయణ గారు మరియు దూడం కళ్యాణి గారు మరియు బత్తిని రాణి గారు, పెనుగొండ స్వాతి గారు మరియు దీకొండ కళ్యాణి గారు మరియు పులికంటి సుజాత గారు మరియు ఇరుగురాల హారతి గారు, ఇరుగురాల స్రవంతి గారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. హెల్పింగ్ హ్యాండ్స్ అనే ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టి మన అందరి చేత మంచి నిస్వార్థపు సేవలు అందిస్తున్నటువంటి మన కంపెనీ ఎండి సార్ గారు మరియు డైరెక్టర్ కమల మేడం గారు మరియు సీనియర్స్ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. Congratulations to madams and sir. S S C Media One channel, Shivasai groups. నేను మీ దివ్య కిరణ్. Thank you, thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.